Hi friends, welcome back to our channel Anukarna Music and Stories. ఎట్లున్నారు? మంచిగున్నారా? మరో ఇంట్రెస్టింగ్ క్యూట్ లవ్ స్టోరీతో మేము ముందుకు వచ్చాను. తన పేరు శ్వేత. మా సొంత మేనమామ కూతురే తను. మేనరికం అంటే మా అమ్మకి ఇష్టం లేనందున నేను ఎప్పుడూ తనపై ఆసక్తి చూపించలేదు. కానీ డిగ్రీ ఫైనల్ ఇయర్లో తనే నా దగ్గరికి వచ్చి, బావా మనం పెళ్లి చేసుకుందాం, చిన్నప్పటి నుంచే మన కుటుంబాలు కలిసే ఉన్నాయి, ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటే ఫ్యూచర్లో కూడా కలిసే ఉండొచ్చు అని చెప్పింది. రెండు నెలలు వెంట పడితే జాలి అనిపించి ఓకే చెప్పా. నిజం చెప్పాలంటే తనలాంటి ప్రేమ ఇంకెక్కడ దొరకదు అని అప్పుడు చాలా సంతోషించా. తననే పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యా. రెండేళ్ళు తను నాతో ఎంతో సంతోషంగా ఉంది. ఆ తర్వాత తనకు పీజీ సీటు వచ్చింది. హైదరాబాద్ వెళ్ళిపోయింది. మొదట్లో బాగానే మాట్లాడేది. రాను రాను తన తీరు మారిపోయింది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అడిగితే నథింగ్ అనేది, లైట్ తీసుకో అని చెప్పేది. ఒకరోజు నిలదీసి అడిగాను, టూ ఇయర్స్ బ్యాక్ నువ్వు మనిద్దరి మధ్య ప్రేమే వద్దని అన్నావు కదా, అలాగే ఇప్పుడు నేను వద్దు అంటున్నాను, ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు, లైట్ తీసుకో అని సింపుల్గా చెప్పేసింది. నా జీవితంలో నేను చూసిన అతి చండాలమైన వ్యక్తిని నేను ప్రేమించినందుకు నాపై నాకే జాలిగా ఉంది. నిన్ను ప్రేమించానని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది. రెండు నెలలు ఏం మొహం పెట్టుకుని వెంటపడ్డావు? రెండు కుటుంబాలు కలుస్తాయని చెప్పి మా ఫ్యామిలీలో చిచ్చు పెట్టావు. ఇలాంటి క్యూట్ క్యూట్ లవ్ స్టోరీస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.